రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్తే సార్.
నమస్తే.
సో రఘురామకృష్ణంరాజు, సో ఈ వ్యక్తి జగన్ పైన తీవ్రంగా విమర్శలు చేసిన వ్యక్తి. సో ఈ వ్యక్తికి రీసెంట్గా ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున అవమానం జరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీ పర్యటన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అలాగే రఘురామకృష్ణరాజు ఈ ముగ్గురు వెళ్ళినప్పుడు ఇతన్ని అమిత్ షా గారిని కలవడానికి అలో చేయలేదు, సెక్యూరిటీ గేట్ బయటే ఆపేశారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అండ్ అలాగే ఈయనకి ఏ పార్టీలో టికెట్ వస్తుంది, బీజేపీయా, జనసేన లేదా టీడీపీయా? సో మొత్తం కూడా అతనికి చాలా ఘోరమైన అవమానం అవమానం అనే చెప్పాలి. సో దాని గురించి.
యా రఘురామకృష్ణరాజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఎంటర్టైనింగ్ ఎలిమెంట్ నిజానికి. అంటే ఆయన లేకపోతే చాలా బోరు కొట్టుండేది రాజకీయాలు. ఎప్పటికప్పుడు ఆయన ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే ఆయనకి సెటైర్ బాగా వచ్చు కాబట్టి దాదాపు రోజు ఆయన అదేదంటారు కదా ఊర్లలో పంచాయతీ రచ్చబండ, ఆ రచ్చబండ దగ్గర కూర్చొని ఊర్లో కబుర్లు చెప్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ కొంతమంది ఉంటారు. అలాగే ఈయన అదే రోల్ ప్లే చేశాడు. ఆయన ప్రోగ్రాం పేరు కూడా రచ్చబండే. రచ్చ ఢిల్లీలో కూర్చోవడం లేదా హైదరాబాద్లో కూర్చోవడం, ఆ రచ్చబండ అనే ప్రోగ్రాంతో ఏదో ఒక తెలుగుదేశం ఛానల్లో డైలీ మాట్లాడడం, దాన్ని వీళ్ళు వైరల్ చేయడం, ఇది జరుగుతూ వచ్చింది. దీంతో ఫ్రస్ట్రేషన్కి గురైన జగన్ అతన్ని చివరికి రాజద్రోహం కేసు పెట్టి ఒక రోజు రెండు రోజులు మొత్తానికి కొట్టించాడని కూడా అతను ఆరోపణ చేశాడు. కొట్టి నా సౌండ్స్ అంతా జగన్కి వినిపించారు వీళ్ళు అనేది కూడా ఆరోపణ చేశాడు. అది నిజమంత అనేది మనకు తెలియదు. మామూలుగా అయితే పోలీసులు ఎవరినైనా కూడా కొట్టే పరిస్థితి ఉంటుంది, కొట్టలేదంటే మనం నమ్మలేము. ఈయన కూడా కొట్టుండొచ్చు, దాంట్లో ఏం ఆశ్చర్యం లేదు. కానీ అది ప్రూవ్ కాలేదు కోర్టులో. ఆయన చివరికి ఇక్కడ మిలిటరీ హాస్పిటల్లో కూడా విచారించినారు వైద్యం, నాకు అక్కడ నమ్మకం లేదంటే ఆయనకి కోర్టు కూడా పెట్టింది, ఆయన కాలేదు. మొత్తానికి ఆయన్ని జైల్లో పెట్టనీయకుండా ఆయన చూసుకోగలిగాడు. ఏదేమైనా రఘురామకృష్ణరాజుకి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది, ఎందుకంటే అతను ఆర్థిక నేరస్తుడు అనేది వైసీపీ ఆరోపిస్తుంది. దాంట్లో కొంత అంటే బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఎగ్గొట్టాడు. ఇట్లాంటి ఎగ్గొట్టిన సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళడం వల్ల బీజేపీ వాళ్ళని కాపాడుతుంది. అందుకనే చాలా ప్రత్యర్థులు చెప్పేది ఏంటంటే బీజేపీలోకి వెళ్ళకపోతేమో కంప్లీట్గా అతను ద్రోహిని, నేరస్తుడని, ఆర్థిక నేరస్తుడని ఇలా రకరకాల ముద్ర వేస్తారు, కేసులు పెడతారు. ఒకసారి బీజేపీలోకి వెళ్ళగానే అదొక క్లీన్ వాషింగ్ మిషన్ లాగా దాంట్లోకి వెళ్ళగానే అన్నీ క్లీన్ అయిపోతారు, వాళ్ళ మీద ఇంకా కేసులు ఉండవు ఏముండవు అనేది ప్రత్యర్థులు విమర్శించేది. అది రఘురామకృష్ణరాజు విషయంలో కూడా వాస్తవమే. అతను ఎప్పుడు ఢిల్లీలో కూర్చొని బీజేపీ వాళ్ళతో మంచిగా ఉండడం, వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం, కాస్ట్లీ గిఫ్ట్లు, ఇంకేం చేస్తున్నాడో మనకు తెలియదు. మొత్తానికి బీజేపీ వాళ్ళతో మంచిగా ఉండడం వల్ల ఇప్పటి వరకు ఆ కేసులు ఏమీ ముందుకు రాలేదు. జగన్ కూడా అతను ఏమీ చేయలేకపోయాడు. ఈవెన్ పార్లమెంట్లో కూడా ఇతన్ని అనర్హత వేటు వేద్దామని అనేక రకాలు ట్రై చేస్తారు కానీ జరగలేదు. ఆ రకంగా ఇతను జగన్ మీద వైసీపీ మీద తీవ్ర విమర్శలు చేయడం, సెటైర్లు వేయడం, ఒక ఎంటర్టైన్మెంట్ అవ్వడం ఇప్పటివరకు జరిగింది. ఇప్పుడు ఇంకా ఎలక్షన్లు వచ్చేసాయి. ఫస్ట్ టైం ఆయన తన నియోజకవర్గానికి కూడా మొన్న సంక్రాంతికి వచ్చాడు. అప్పటి వరకు ఆయన రాలేదు. నిజానికి ఆయన చేసి ఉండాల్సింది ఏంటంటే, జగన్ అరెస్ట్ చేసినా నన్ను చంపినా నేను నా నియోజకవర్గాల ప్రజలతో ఉంటానని కానీ ముందు నుంచి ఉంటే ఇప్పుడు ఆయనకి ఇండిపెండెంట్గా గెలి నిలబడినా గెలిచేవాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? తెలుగుదేశంలో చేరాలి, లేదా జనసేనలో చేరాలి, లేదా బీజేపీలో చేరాలి. నిజానికి ఆ నరసాపురం సీటు ఎవరికి పోతుందో ఇప్పటివరకు తెలియదు. తెలుగుదేశానికి ఇస్తారా, జనసేనకి ఇస్తారా, బీజేపీకి ఇస్తారా అనేది తెలియదు. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఒక వార్త వార్త వీడియో వైరల్ అయ్యింది. అదేంటంటే ఢిల్లీలో మొన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అమిత్ షా ఇంటికి వెళ్ళినప్పుడు రెండో రోజు వెళ్ళినప్పుడు ఈయన కూడా పోవాలని లోపలికి ట్రై చేస్తే వీళ్ళిద్దరిని మాత్రం అలో చేసి గార్డులు ఈయన ఆపేశారు, మీకు పర్మిషన్ లేదు లోపలికి పోవడానికని ఆపేశారు. అదంతా వీడియో వచ్చేసింది, ఫోటోలు వీడియో. దాంతో ఆయన ఫ్రస్ట్రేషన్కి లోనయ్యాడు. మళ్ళీ కూడా ఫోన్లు చేసి ట్రై చేశాడు, నన్ను ఎట్లన్నా లోపలికి పంపించండి. ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు కానీ అమిత్ షా వాళ్ళ మనుషులతో మాట్లాడి మా వాడిని కూడా లోపలికి పంపటాన్ని వాళ్ళు చెప్పలేదు, లేదా చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదో మనకు తెలియదు. ఏదేమైనా ఈయనైతే లోపలికి అలా చేయలేదు. అంటే ఆయనేమో నేను ఛాలెంజ్ చేస్తాడు, మొన్న కూడా చాలాసార్లు ఛాలెంజ్ చేస్తున్నాడు, నా మీరు నాకు ఎదురుగా నిలబడే క్యాండిడేట్ని ఇంతవరకు పెట్టలేకపోతున్నారు అని వైసీపీని. చివరికి వైసీపీ ఆమె సెట్టిబల్జాకు సంబంధించిన ఉమా బాల ఆమెను పెట్టారు అక్కడ. సో నర్సాపురంలో ఆమె ఆమె పనిచేసుకోవడం మొదలుపెట్టింది.
నర్సాపురం నియోజకవర్గం
సో ఇప్పుడు ఈయన మొన్న కూడా అక్కడ తాడేపల్లిగూడెం సభలో ఓపెన్గా నేను పోటీ చేస్తున్నానని అనౌన్స్ చేసుకున్నాడు. ఏ జనసేన ఈ కూటమి నుంచే నేను పోటీ చేస్తున్నాను. కానీ ఇప్పుడు కూటమి నుంచి పోటీ చేయడం అంటే ఏంటి అర్థం? ఆ సీటు ఎవరికో ఒకరికి కేటాయించాలి. కేటాయించినప్పుడు ఏ పార్టీకి కేటాయిస్తే ఆ పార్టీలో ఈయన వెళ్ళి చేరాలి. ఈయన ఆల్రెడీ వైసీపీకి రిజైన్ చేశాడు. ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ కాబట్టి ఆయన తెలుగుదేశానికి ఆ సీటు ఉంటే తెలుగుదేశంలో చేరాలి, జనసేనలో ఉంటే జనసేనలో చేరాలి, బీజేపీలో ఉంటే బీజేపీకి చేరాలి. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. మామూలుగా అంటే ఏదో ఒక పార్టీలో చేరడం అనేది ఏదో ఒక సిద్ధాంతబద్ధంగా లేకపోతే ఒక పార్టీ మీద వ్యతిరేకతను చేరుతుంటారు. ఈయన ఇప్పుడు ఆ సీటు ఎవరికి ఇస్తే ఆ పార్టీలోకి వెళ్ళాల్సిన పరిస్థితి. నరసాపురం ఇటుపైకి వెళ్తే ఇటు రావాలి, అటుపక్క వెళ్తే అటు పోవాలి. ఇటువంటి ఒక రకమైన ప్యాథటిక్ కండిషన్లోకి ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. ఇది దీని మీద అదేదో అంటారు కదా, గోరు చుట్టు మీద రోగటి పోటులాగా అమిత్ షా ఇతన్ని బయట పెట్టాడనే విజువల్ బాగా ప్రచారం అవుతుంది. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ప్రచారం చేసి మ్యూజిక్ స్టార్ట్ అయింది మన రఘురామ్ కని చెప్తున్నారు. సో ఇంకోవైపు ఎక్కువగా వినిపిస్తుండేది ఏమంటే నరసాపురం బీజేపీకే వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా బీజేపీ నుంచి అక్కడ గెలిచారు గోకరాజు కానీ, ఇలా అంతకుముందు కృష్ణరాజు కానీ వీళ్ళు బీజేపీ నుంచి గెలిచారు కాబట్టి నరసాపురం బీజేపీ అడుగుతుంది. బీజేపీకి ఇవ్వడానికి వీళ్ళిద్దరు కూడా అబ్జెక్షన్ లేదు, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి. సో బీజేపీలోకి వెళ్తే, బీజేపీకి నరసాపురం వెళ్తే ఈయన బీజేపీలో జాయిన్ అయితే ఆ సీట్ ఇస్తారా ఈయనకి అనేది ఇప్పుడు మిలియన్ డాలర్లకు వచ్చింది. కానీ ఎవరు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ పురంధేశ్వరి మన కృష్ణరాజు భార్య శ్యామలాదేవిని అక్కడ సజెస్ట్ చేస్తుంది. ఒకవేళ శ్యామలాదేవి పోటీ చేయనంటే కృష్ణరాజు దగ్గర బంధువు భూపతిరాజు శ్రీనివాస వర్మని అక్కడ పెట్టాలనేది కూడా సెకండ్ ఆప్షన్ అనమాట. సో ఈ ఆప్షన్లో ఉన్నారు తప్ప ఈయనకి ఇవ్వాలనే ఆప్షన్ అక్కడ లేదు. అందుకనే అమిత్ షా కూడా ఇతన్ని ఎంటర్టైన్ చేయాలి. నిజానికి ఈయనకి ఇవ్వాలనే ఆప్షన్ ఉంటే అమిత్ షా మాట్లాడేవాడు కదా, ఇంట్లో పిలిపించి కనీసం ఒక నిమిషం అర నిమిషం మాట్లాడేవాడు కదా. అంటే సింబాలిక్ జెస్చర్ అన్న చూపిస్తారు వాళ్ళు. ఎప్పుడు అమిత్ షా కానీ మోడీ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే చాలాసార్లు సింబాలిక్ జెస్చర్ ఒకటి చూపిస్తారు. అంటే ఇతనితో ఇతను మాకు అవసరం అన్నదన్న చూపిస్తారు. అది కూడా చూపించలేదు, అతనికి పర్మిషనే లేదు, బయట బయట రోడ్లో ఉండాల్సిన వచ్చిన పరిస్థితి. అంటే క్లియర్గా వాళ్ళు ఇతన్ని కన్సిడర్ చేయలేదు. సో కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళని పెట్టాలి. సో ఇప్పుడు వేరే వాళ్ళని పెట్టినప్పుడు ఇతని రోల్ ఏంటి? ఇతను వైసీపీలోనే బుద్ధిగా ఉంటే ఇప్పుడు మళ్ళీ వైసీపీ సీటే వచ్చేది అతనికి. కానీ అతను కారణాలు ఏదైనా వైసీపీకి యాంటీగా ఉండి ఒక అదేదంటారు మిత్రశత్రువు అంటారు, మిత్రుడిగా ఉంటూనే అంటే పార్టీలో ఉంటేనే మాట్లాడితే మా పార్టీ మా నాయకుడు అంటూనే వాళ్ళ మీద విపరీతంగా విషం జల్లే కార్యక్రమం చేశాడు. చేసినప్పుడు ఇప్పుడు అతనికి లోకల్గా పట్టు పోయింది. ఎందుకంటే ప్రజలకి ఎలా ఉంటుందంటే, నువ్వు సరే జగన్ విమర్శించావు, నిన్ను మేము ఎంత ఎన్నుకుంటే నువ్వు మాకేం చేసావు అనేది ఉంటుందిగా ప్రజలకి. అతను చేయాల్సింది ఏంటంటే జగన్ని విమర్శిస్తూ అతను కానీ ప్రజల మధ్యలో ఉండి నాకు ఫండ్స్ ఇవ్వట్లేదు జగను అనే దీన్ని బలంగా తీసుకెళ్ళి తనకు పార్లమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ని ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ అంటారు కదా, వాటితో డెవలప్మెంట్లు చేయడం, దాంతోపాటు ప్రజల సమస్యల్ని అక్కడ అడ్రస్ చేయడం. అక్కడ ఉనుంటే జగన్ అరెస్ట్ చేస్తున్నా కూడా అది ఇంకా సింపతి అయ్యింది.
అది వదిలేసి మాట్లాడితే ఢిల్లీ, లేకపోతే ఇది ఎంతసేపు. ఇప్పుడు ఒక ఒక రోజు రెండు రోజులు మనం ఒకరిని విమర్శిస్తే, నీ గురించి నేను ఒక రోజు రెండు రోజులు వీళ్ళందరికీ నెగిటివ్గా చెప్తే వింటారు. రోజు చెప్తా ఉంటే నన్ను చూడగానే తలనొప్పి వచ్చేటరా వీడని అనుకుంటారు అందరూ. సేమ్ అదే ఇదే పరిస్థితి అయిపోయింది. ఇతను ఒక జోకర్లాగా అయిపోయాడు. ఎవరు తెలుగుదేశం వాళ్ళు కూడా చూసే పరిస్థితి లేదు. కొత్తగా ఏం చెప్తాడు ఇతను? జగన్ని తిడతాడు, వైసీపీని తిడతాడు, ఇంకా వేరే విషయాలు ఏమైనా చెప్పవుతాడా? ఏమీ లేదు. సో ఇది ఇలాంటి ఒక పెథటిక్ కండిషన్కి ఇతను వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు మరి ఏం జరుగుతుంది ఇతని విషయంలో అనేది చూడాలి. ఇప్పుడు కానీ తనకి సీటు కూడా ఇవ్వకుండా నెక్స్ట్ మళ్ళీ పొరపాటున ఇతను బ్యాడ్ లక్ జగన్ వచ్చాడంటే మాత్రం ఇతనికి ఖచ్చితంగా మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది.
Okay sir, okay sir, thank you so much.
Thank you.